Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదండి తమ్ములేను, ఇది బ్రహ్మ కమలం మా ఇంట్లో పూసిందనమాట. అసలు చెప్పాలంటే నాకు ఇది ఒక డ్రీమ్ లాంటిది. అసలు పూస్తాయా పూయవా అని ఒక బెంగ లాంటిది పట్టుకుందనమాట నాకు. ఫస్ట్ ఒక ఆకు వేశాను, వేసి దాదాపు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పటికీ పూసింది. ఒక్కటి పూస్తే చాలు అనుకున్నాను, కానీ నాలుగు పూసాయి. ఇంకా నా ఆనందానికి అయితే అవధులు లేవు. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యారనమాట. ఈ బ్రహ్మకమలం నైట్ సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యిందండి విడవడం. అంతా లెవెన్ ఓ క్లాక్ వరకు కూడా బాగా విచ్చుకుందనమాట. నేనైతే అక్కడే కూర్చున్నాను చూస్తూను. మంచి సువాసన వెదజల్లుతుందండి. ఎంత బాగుందంటే సువాసన అంత బాగుంది. నైట్ టైమే కదా, చాలా ప్రశాంతంగా ఉంది. ఆ పువ్వుని చూస్తుంటే చాలా ఆహ్లాదంగా కలిగిందనమాట నాకు. సో మార్నింగ్ చూసేసరికల్లా కొద్దిగా ముడుచుకుపోయిందనమాట. కొంచెం వాటర్ తర్వాత వాటర్లో వేసాను కానీ ఏమి రాలేదు, మామూలుగానే అలాగే ముడుచుకుపోయి ఉందనమాట. ఇది సంవత్సరానికి ఒకసారి వికసించే వికసిస్తుందటండి. ఫస్ట్ ఉత్తరాఖండ్ రాష్ట్ర పుష్పం ఇది. ఈ పువ్వు జీవితకాలం ఒక రాత్రి మాత్రమే, పౌర్ణమి రాత్రి మాత్రమే వికసించే పుష్పం ఉంటుంది. సూర్యోదయం వరకు అయితే ఉండదుట. ఇది ఈ పువ్వుతోటి కొన్ని కొన్ని మెడిసిన్స్లో కూడా వాడతారటండి. హిందూ మతంలో ప్ర ప్రముఖ స్థానం ఉన్న ఈ పువ్వు ఏనుగు తలలో గణేశుడు గణేశుడు తిరిగి జీవం పోసుకున్న తర్వాత బ్రహ్మదేవుడు కన్నీళ్ళ నుంచి జారిపడి ఈ మొక్క జీవం పోసుకుందిటండి. ఈ పుష్పానికి ఆధ్యాత్మికంగా విశిష్టత స్థానం ఉందన్నమాట. కేదార్నాథ్లో శివుడికి, బద్రీనాథ్లో విష్ణువుకు కూడా ఈ పువ్వుని సమర్పిస్తారు. మామూలుగా మనం కూడా ఏ దేవుడికైనా పెట్టుకోవచ్చు, కానీ విశిష్టత అన్నమాట. బ్రహ్మకమలం ప్రాముఖ్యత కారణంగా బ్రహ్మకమలం వాస్తుశాస్త్రంలో ముఖ్యమైన భాగం. అంతేకాదు, ఇది పువ్వులకి పూజ చేస్తారు కదా, బ్రహ్మకమలం పువ్వుని రాత్రి పువ్వుల రాణి అని కూడా పిలుస్తారటండి దీన్ని. దీని పువ్వులు కూడా పూజ చేస్తారనమాట. ఈ పవిత్రమైన మొక్క ఇంట్లో పెంచుకునే విషయంలో కొన్ని వాస్తు నియమాలు కూడా ఉన్నాయట. నేనైతే ఈస్ట్ ఫేస్కే పెట్టుకున్నాను మామూలుగాను. ఫస్ట్ స్టార్టింగ్ ఈస్ట్ ఫేస్కే పెట్టాను, కానీ బాగా వచ్చింది. వీటిలో వేరే పింక్ కలర్ కూడా ఉందని అంటారు, కానీ నాకు ఎక్కువ వైట్ కలర్సే చూశాను నేను. భలే బాగుందండి. తామర పువ్వు విచ్చుకుంటుంది కదా, అంత పెద్దగా విచ్చుకుంది వైట్ కలర్లో.
చాలా బాగా అనిపించింది మాకైతేను. అందరికీ చూపించాము. ఇవి కోసి ఏం చేశానంటే నైట్, మర్నాడు మా ఇంట్లో సత్యనారాయణమూర్తి వ్రతం అయిందనమాట. అందుకని నైట్ ఏం చేశానంటే కోసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఒక పేపర్ వేసి ఉంచామండి. ఈ పువ్వులు కోసి ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. పెట్టేసిన తర్వాత మర్నాడు ఈవినింగ్ చేసుకున్నాం కదా పూజ వ్రతము. ఆ వ్రతంలో కూడా స్వామికి మేము పెట్టుకున్నామండి. బాగున్నాయి పువ్వులు, పెద్దగా వాడిపోలేదు, పర్వాలేదు, బాగానే ఉన్నాయన్నమాట. ఈ పుష్పం తెల్లగా స్వచ్ఛంగా కనిపిస్తూ మనసుకి కూడా చాలా హాయిని అనిపిస్తుందండి. ఇంటికి కూడా చాలా మంచిదిటండి. సానుకూలత, శ్రేయస్సు కలుగుతాయట ఈ మొక్క పెంచుకోవడం ద్వారా, ప్లస్ ఏమో ఈ పువ్వుల ద్వారాను. కొంతమంది అంటారు ఈ మొక్క ఇంట్లో ఉంటే అదృష్టం కలిసి వస్తుందని కూడా అంటారట, అవకాశాలు లభిస్తాయని అంటారట. ఏమో భగవంతుడి దయ, మన చేతుల్లో ఏమీ లేదు కదా. బ్రహ్మకమలం స్వచ్ఛతకు చాలా చిహ్నం ఉండేది. ఈ అరుదైన పువ్వులు ఆత్మను శుద్ధి చేసి అంతర్గత శాంతిని పెంపొందించే శక్తిని కూడా కలిగి ఉంటాయని నమ్ముతారటండి. బ్రహ్మకమలం మొక్కను ఉంచడానికి మరొక ప్రదేశం ఈశాన్య దిశటండి. ఈశాన్య దిశలో అయితే బాగుంటుందట. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone. నాకు తెలిసినవన్నీ చెప్పాను. బాయ్.